పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యవేదిక జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి రిలే నిరాహార దీక్షలు ఈ రోజుకు 12వ రోజుకు చేరుకున్నాయి. మరి ప్రభుత్వం 12 రోజుల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి నేతన్నలు మన సమస్యలు పరిష్కరించాలని దీక్షలు చేస్తున్నా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పందించినటువంటి పరిస్థితి ఉంది. మరి గత 6-7 మాసాలుగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్నటువంటి విద్యుత్ సంక్షోభం వలన వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డటువంటి పవర్లూమ్ కార్మికులు, అనుబంధ రంగాల కార్మికులు, ఆసాములు ఎవరికి కూడా ఉపాధి లేనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మరి కుటీర పరిశ్రమగా పరిగణించినటువంటి విద్యుత్ కేటగిరీని థర్డ్ కేటగిరీ అంటే ఇండస్ట్రీ కేటగిరీగా పరిగణించడం ద్వారా మరి పెద్ద పెద్ద యూనిట్లు అన్నీ కూడా 10 హెచ్పీల పైన యూనిట్లు అన్నీ కూడా మరి 2 రూపాయల యూనిట్ కట్టేది 8 రూపాయలకు మార్చడం ద్వారా ఆ పరిశ్రమలన్నీ కూడా మూతపడి ముఖ్యంగా ఆ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వేలాది మంది పవర్ లూమ్ అనుబంధ రంగాల కార్మికులకు ఉపాధి దూరమైనటువంటి పరిస్థితి ఉంది. రోజువారీ పనిచేస్తేనే వచ్చే వేతనంతో కుటుంబాల్ని గడుపుకునే కార్మికులు మరి పని లేక పస్తులుంటూ ఈ మధ్య కాలంలోనే 12 మంది ఆత్మహత్య చేసుకుని చనిపోయినా కూడా ఈ ప్రభుత్వం కార్మికుల పట్ల, నేతన్నల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అనేక పోరాటాలు చేసినా కూడా ప్రభుత్వం మరి వీరి సమస్యల పరిష్కారానికి చొరవ చూపడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం నేతన్నల సమస్యలను పరిష్కరించాలి. ఏదైతే విద్యుత్ సమస్య ఉందో సమస్యను వెంటనే పరిష్కరించి గతంలో మాదిరిగా మరి 10 HP వరకు ఉచిత విద్యుత్, ఆ పైన ఉన్నటువంటి వాటికి మరి గతంలో మాదిరిగా 4వ కేటగిరీ కింద పరిగణించి 50% సబ్సిడీని అందించాలి. అదేవిధంగా మరి ప్రభుత్వం అవసరం ఉన్నటువంటి ఆర్డర్లన్నీ కూడా అందించి ఉపాధి కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ ప్రభుత్వం ఈరోజు కలెక్టర్ గారితో చర్చలు జరుపుతూ ఉన్నాయి. ఈ చర్చల్లో కూడా వెంటనే ఈ సమస్యను సానుకూలంగా పరిష్కరించే విధంగా చూడాలని చెప్పి తెలియజేస్తాను. అదేవిధంగా రేపు కూడా మరి చేనేత జౌళి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారు కూడా హైదరాబాద్లో చర్చలు జరుపుతా ఉన్నారు. ఆ సమావేశంలో కూడా ఈ పూర్తి స్థాయి సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ దీక్షలు ఇట్లనే కొనసాగుతాయి. భవిష్యత్తులో ఆందోళన పోరాటాలు మరింత తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.